జరిగిన ఈ సంగతులను గురించి ఒకరితోనొకరు ఏం చేస్తున్నారంట? సంభాషించుకొనుచున్నారు. వ్యర్థమైన విషయాలు మాట్లాడట్లేదు, పనికి మాలిన విషయాలు మాట్లాడట్లేదు, లోక ఊసులు లోక కబుర్లు చెప్పుకోవట్లేదు, సినిమా స్టోరీస్ చెప్పుకోవట్లేదు, లేకపోతే ఇంకొకటి వేరొకటి ఎంజాయ్ ఉన్న లవ్ స్టోరీస్ చెప్పుకోవట్లేదు, రొమాంటిక్ స్టోరీస్ చెప్పుకోవట్లేదు. కానీ వారు దేన్ని గురించి మాట్లాడుతున్నారు, they A subject మీద మాట్లాడుతున్నారంటే యేసు యొక్క మరణం, జరిగిన సంగతులను గురించి మాత్రమే మాట్లాడుతున్నారు. ఇక్కడ మన మాటలు ఎలాగున్నాయో ఒక్కసారి పరీక్షించుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. యేసును గురించి, యేసు యొక్క శ్రమలను గురించి, యేసు యొక్క త్యాగమును గురించి, యేసు యొక్క సిలువను గురించి మాట్లాడుతూ ఉంటున్నారు. పనికి మాలిన విషయాలు ఎక్కడ కూడా మాట్లాడట్లా. అద్భుతమైన మాట ఏంటంటే, వారు సంభాషించుకొనుచుండగా, యేసును గురించే మాట్లాడుకొనుచుంటుండగా యేసు వారి మధ్యలోకి వచ్చేసాడు. హల్లెలూయా. మనం ఎప్పుడైతే దేవుని గురించి మాట్లాడతామో, మన సంభాషణలో ఎప్పుడైతే క్రీస్తు ఉంటాడో, క్రీస్తు మన మధ్యలోకి దిగి వస్తాడు. అందుకు మలాకీ గ్రంథంలో ఇలా రాయబడి ఉంటుంది, యెహోవా యందు భయభక్తులు గలవారు మాటలాడుకొనుచుండగా ఆయన చెవియొగ్గి ఆలకించును. ఆయన వచ్చేసాడు, వచ్చి వారితో కూడా నడుస్తున్నాడు.